హాయ్ ఫ్రెండ్స్, విజయ్, మహేష్, మమ్ముట్టి, షారూఖ్ ఖాన్ వీళ్ళ కలయికతో పాన్ ఇండియా మూవీ అట. ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఇండియా సిల్వర్ స్క్రీన్ పై ఇటీవల కాలంలో బడా ప్రాజెక్టులే లాంచ్ అవుతున్నాయి. కలలో కూడా అసాధ్యమనుకునే కాంబినేషన్లు దర్శక నిర్మాతలు సెట్ చేస్తూ భారీ వసూల్ని కొల్లగొడుతున్నారు. టాలీవుడ్ టు బాలీవుడ్ ఎక్కడ చూసినా ఈ నయా ట్రెండే కనిపిస్తుంది. పాన్ ఇండియా మేనియాతో చిత్ర పరిశ్రమలో నానాటికి బలపడుతుంది. దీనికి తగ్గట్లుగానే మేకర్స్ ఆలోచనలు కూడా మారుతున్నాయి. ఈ క్రమంలో కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ సెల్వన్ దిలీప్ కుమార్ ఓ మల్టీస్టారర్ తీసే యోచనలో ఉన్నారట. డాక్టర్, బీస్టు, జైలర్ సినిమాలతో తమిళనాడులో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న సెల్వన్ దర్శక దిగ్గజుడు ఎస్ఎస్ రాజమౌళి పాన్ ఇండియా ఫార్మల్ మార్కెట్ స్ట్రాటజీని సెల్వన్ బాగానే వంట పట్టించుకున్నట్టే కనిపిస్తుంది. జైలర్ సినిమాలో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్, మలయాళ అగ్ర కథానాయకుడు మోహన్ లాల్ గెస్ట్ అపిరెన్స్ ఇచ్చారు. జైలర్ సినిమా ఇచ్చిన బూస్టుతో మరోసారి మల్టీస్టారర్ ప్లాన్ చేస్తున్నారట. తమిళ, కన్నడ, మలయాళ ఇండస్ట్రీల నుండి స్టార్లను తీసుకున్నాక తెలుగు నుండి ఒక స్టార్ని తీసుకోవాలని, అదే బాలయ్య నుండి ఒక రోల్ కూడా చేయించాలని సెల్వన్ అనుకున్నాడు. అయితే కథలో నటసింహానికి తగ్గట్టు పవర్ఫుల్ రోల్ దొరక్కపోవడంతో ఆయనకు జైలర్లో ఛాన్స్ మిస్ అయింది. జైలర్ ఇచ్చిన బూస్టుతో మరోసారి మల్టీస్టారర్ ప్లాన్ చేస్తున్నారట. ఇళయ దళపతి విజయ్తో మరోసారి జతకట్టాలని చూస్తున్నాడు సెల్వన్. ఈ మూవీలో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబును కూడా నటింపచేయాలని చూస్తున్నారట. అక్కడితో ఆగితే కిక్కేముంది అనుకున్నాడో ఏమో, పనిలో పనిగా బాలీవుడ్ షారుఖ్ ఖాన్ని, మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టిని ఈ సినిమా కోసం తీసుకొస్తున్నామని చెబుతున్నారట. సెల్వన్ అనుకున్నది అనుకున్నట్లే జరిగితే ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలోనే హిస్టరీలోనే విజయ్ అరవై తొమ్మిదో చిత్రం ఒక మైల్ స్టోన్గా మారుతుంది అంటంలో సందేహమే లేదు. మరి ఈ కాంబినేషన్ సెట్ అవ్వటంలోనే పలు అనుమానాలు కలుగుతున్నాయి. ఈ భారీ మల్టీస్టారర్ మూవీ సెట్ పైకి ఎల్లుద్దా, మరి సెల్వన్ అనుకున్నదే సాధిస్తాడా అన్నది వేచి చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.